హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నటువంటి ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది మనకి ఉత్తరం వైపు ఉన్నటువంటి గుమ్మం అండి. మనకి సపరేట్గా ఇండిపెండెంట్గా ఉంటుంది ఈ ఫ్లాటు. ఇది తూర్పు వైపు ఉన్నటువంటి గుమ్మం అన్నమాట. ఇది మెయిన్ సింహద్వారం వచ్చి తూర్పు వైపు ఇచ్చారు. ఉత్తరం వైపు కూడా మనకి గుమ్మం ఉంది. ఇది చక్కగా ఇండిపెండెంట్గా ఉంటుంది. మొత్తం కబోర్డ్స్తో సహా చేసి రెడీ టు ఆక్యుపైగా ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. టోటల్గా థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. ప్లింత్ ఏరియా వచ్చేటప్పటికి ఏడు వందల డెబ్బై దాకా వస్తుంది. తూర్పు ఉత్తరం గుమ్మాలు కలిగినటువంటి ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాటు వీరు ఓన్గా డిజైన్ చేసుకున్నారండి సొంతంగా. కబోర్డ్స్ కానీ, లోపల ఇంటీరియర్ కానీ, బాత్రూమ్ టైల్స్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళు ఓన్గా డిజైన్ చేసుకున్నటువంటి ఫ్లాట్ ఇది. ఫోర్త్ ఫ్లోర్లో వస్తుందండి ఈ flat. Vijayawada B R T S road Madhuranagar junction నుంచి ఒక కిలోమీటర్ లోపలికి ఉంటుందండి ఈ ఫ్లాట్ ఉన్న ఏరియా. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చి మనకి ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేస్తాము. అట్లాగే ఫ్లాట్ విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఈ ముప్పై ఏడు లక్షలు అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, రేట్ అయితే మాట్లాడుకునే అవకాశం ఉంది. ఈ ఫ్లాట్కి ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ లేదు. ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. ఇది తూర్పు ఉత్తరం గుమ్మాలు. టోటల్గా థౌజండ్ ఎస్ఎఫ్టీ. ప్లింత్ ఏరియా వచ్చేటప్పటికి మనకి ఏడు వందల డెబ్బై దాకా వస్తుంది. కింద ల్యాండ్ వచ్చేటప్పటికి మనకి ఇరవై ఎనిమిది గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఇస్తారు. Vijayawada B R T S road Madhuranagar junction నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ ఫ్లాటు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి విత్ అటాచ్డ్ బాత్రూము. ఇక్కడ మీకు చేసినటువంటి వుడ్ వర్క్ అంతా కూడా సన్ గ్లాస్ వర్క్ అండి. చాలా క్వాలిటీగా నీట్గా చేయించుకున్నారు. లోపల వాడిన ఈ కమోడ్స్ కానీ వాష్ బేసిన్స్ కానీ ఇవన్నీ కూడా బ్రాండెడ్ అండి, సెరా కంపెనీవి. అన్నీ కూడా ట్యాప్స్తో సహా అన్నీ కూడా బ్రాండెడ్వే, వారంటీ ఉన్నాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఈ బెడ్రూమ్కి మనకి బయట కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చి ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అట్లాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము ప్రతిరోజు ప్రాపర్టీ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి మీ బడ్జెట్లో.